డీజే ఫస్ట్ పార్ట్ చూసాము, ఇప్పటికీ టీవీలో రన్ అవుతూనే ఉంది, ఇంకా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. ఆ డైలాగ్ డెలివరీ పిల్లలకి ఇప్పటికీ మంచి ఫ్యాన్స్ ఉన్నారు. అది పార్ట్ టూ ఎలా ఉందంటే ఐస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్లోజ్ చేసి చూస్తే బొమ్మ బ్లాక్ బస్టర్ అనమాట. సో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా అనుపమ అయితే మాత్రం కుర్రోళ్ళ గుండెల్లో పెద్ద గుణపం దింపింది. రాధికా క్యారెక్టర్ కానీ అక్క అనమాట చెప్పాలంటే. సో డైలాగ్ డెలివరీ కానీ, సో ఫోటోగ్రఫీ కానీ, అసలు ఆ డైలాగ్స్ రాసిన వాళ్ళు ఎవరో కానీ చాలా బ్రహ్మాండంగా ఉందండి. అంటే రాధిక అనే క్యారెక్టర్ ఒక మనిషిని మింగితే బొక్కలు బయటకు వస్తుంది అనమాట. అసలు ఆ డైలాగ్స్ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. సో నాకు బాగా అంటే మీరు అందరూ నీరసంగా ఉన్నారు, నేను చెప్పలేకపోతున్నాను, కొంచెం హుషారు ఉంటే నాకు కొంచెం హుషారు వస్తుంది. సో బాగా ఇచ్చిన మెసేజ్ ఏంటంటే పెళ్ళి కాకముందే ఎవరు కూడా తల్లి తండ్రి అవ్వద్దని చూపించాడు అనమాట. సో పెళ్ళి అయ్యాక ఆ పెళ్ళి కాకముందు ప్రెగ్నెన్సీ వస్తే ఎంతమంది ఎంత స్ట్రగుల్స్ పడతారు పెళ్ళిళ్ళు కాకముందు అని సెకండ్ హాఫ్ అంతా చూపించాడు. సో ఇదేమో చెడ్డగా మాట్లాడేది కాదు, ఉన్నదే చెప్తున్నా, ఇప్పుడు జరిగేదే చెప్తున్నా. సో ఆ మెసేజ్ మాత్రం బాగా నచ్చింది. సో ఫస్ట్లో మనకి ఫస్ట్ పార్ట్ అంతా కూడా డీజే టిల్లు చూసినట్టు అనిపించింది, హీరోయిన్ ఒక్కటే మారినట్టు ఉంది. కానీ ఇంకా పార్ట్ అంటే సెకండ్ ఇంటర్వెల్ తర్వాత మాత్రం ఒక మాఫియా మా చేజింగ్లు అని అవన్నీ ఇవన్నీ కొంచెం కొత్తగా చూపించాడు. కానీ అనుపమ క్యారెక్టర్ అయితే మాత్రం ఇప్పటిదాకా తనకు ఒక సరైన హిట్ లేదు చెప్పాలంటే. తనకు ఒక మంచి ఫేమ్ ఉంది కానీ అంటే ఒక మంచి సినిమా చేశాను అన్నది ఏమి లేదు. కానీ డీజే టిల్లు టూ అయితే మాత్రం ఒక మైల్ రాయ్ అని చెప్పాలి. సో ఈ సినిమాకి వంక పెట్టడానికి ఏం లేదండి, ఒకటే ముక్కలో చెప్పాలంటే ఒక బ్రహ్మాండమైన సినిమా, ఎంటర్టైన్మెంట్ సినిమా. దీనికి పార్ట్ త్రీ ఫోర్ వచ్చినా దీనికి స్టోరీ అవసరం లేదు చెప్పాలంటే, ఫస్ట్ అలా రన్ అయిపోతూ ఉంటుంది. మనోడు చేసే యాక్టింగ్ న్యాచురల్గా ఉంటుంది, డైలాగ్ డెలివరీ కొంచెం కామెడీగా ఉంటుంది కాబట్టి సో బాగుంది. సమయానికి సమయం అయింది కాబట్టి ఓకే బాగుంది సినిమా, మీరు కూడా తొందరగా చూసేయండి. Okay bye.